ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మన భీమవరం పంచారామ క్షేత్రంలో శివరాత్రి జరిగిన రెండో రోజు రథోత్సవం అయితే జరుగుతుందండి. రథాన్ని చాలా అందంగా అలంకరించి శివపార్వతుల్ని రథంలో కూర్చుండబెట్టి ఇలా రథోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందండి. భక్తులు కూడా చాలామంది తమరు స్వామివారికి సమర్పించాలనుకున్న అరటిపళ్ళ గెలలు చూసారు ఎన్ని ఉన్నాయో, వాటిని అన్నిటినీ కూడా తీసుకొచ్చి ఇలా రథం అంతా కూడా కట్టేస్తూ ఉంటారండి. ఈ రథం అయితే స్వామివారి దేవస్థానం నుంచి నాచువారి సెంటర్లో ఉన్న దుర్గమ్మ గుడి వరకు వచ్చి ఆగుతుంది. ఆ గుడి దగ్గర స్థలాన్ని అయితే అమ్మవారి పుట్టిల్లుగా అయితే భావిస్తూ ఉంటారండి. సాయంత్రం రథోత్సవం అయిన తర్వాత ఆ రాత్రంతా కూడా రథం అక్కడే ఉంటుంది. తర్వాత ఉదయమే ఈ రథాన్ని మొత్తం అంతా కూడా ఆడవాళ్ళు లాగి మళ్ళీ స్వామివారి దేవస్థానం వరకు తీసుకువెళ్తారండి. ఎంత స్పీడ్గా అయితే సాయంత్రం రథం వస్తుందో ఉదయానికైతే అమ్మవారు పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్లాలంటే కొంచెం బాధగా నెమ్మదిగా కదులుతున్నట్టు రథం అయితే అక్కడక్కడ ఆగిపోతూ ఉంటుందంట. ఉదయం ఇలా ఆడవాళ్ళు కూడా పాల్గొని, అంటే కొంతమంది మగవాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా పాల్గొని రథాన్ని లాక్కెళ్ళడం ఇక్కడ ప్రత్యేకత. ఇలా రథాన్ని లాగి స్వామివారి దేవస్థానం వరకు తీసుకుని వెళ్తారు. రథోత్సవం చూసిన వాళ్ళందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మీ ఊళ్ళో రథోత్సవం ఎలా జరుగుతుందో కూడా కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.